ఈ రోజున నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులుగా ఎవరు నియమిస్తే బాగుంటుంది అనే దానికి ఈరోజు రాష్ట్ర పరిశీలకులుగా మన రాష్ట్ర రెవెన్యూ మంత్రివర్యులు ఆనం సత్యప్రసాద్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే నాని గారు, దిండి రాజేష్ గారు ముగ్గురు కూడా అబ్జర్వర్లు ఈరోజు మా పార్టీ కార్యాలయానికి రావటం, వారి సమక్షంలో ఒక్కొక్కరిని పిలిపించి ఎవరిని అధ్యక్షులుగా పెడితే ప్రజలకు అందుబాటులో ఉంటారు, నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటంలో ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. నెల్లూరు జిల్లాలో వైసీపీ చేసేటువంటి అరాచకాలు, గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు, ఇప్పుడు కూడా మా ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేసేటువంటి దౌర్జన్యాన్ని అరికట్టేందుకు ఎవరైతే ఉత్సాహంగా పనిచేస్తారనే దాని మీద వాళ్ళు మా అందరి దగ్గర కూడా ఈరోజు నివేదికలు తీసుకోవడం కూడా జరిగింది. జిల్లా అధ్యక్షుల్ని ఓసీ అభ్యర్థి అయితే ఎవరు, బీసీ అభ్యర్థి అయితే ఎవరు, ఎస్సీ అభ్యర్థి అయితే ఎవరు, ఇట్లా అన్ని రకాల సమీకరణలు కూడా ఈరోజు మా ముందు తీసుకోవడం కూడా జరిగింది. ఈ నివేదికలన్నింటినీ కూడా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు లోకేష్ బాబుకి నివేదికలు పంపడం, అక్కడ వాళ్ళు ఫైనల్ చేసి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రిజర్వేషన్ ప్రక్రియని కన్సిడర్ చేసుకొని ఈ జిల్లాని ఏ రకమైన రిజర్వేషన్లోకి వస్తుందో ఆ రిజర్వేషన్లో ఆయా అభ్యర్థుల్ని ప్రకటించడం కూడా జరుగుతుంది. ఇది కుటుంబంలో ఉన్నటువంటి ప్రక్రియ కాబట్టి ఇదంతా కూడా ఒక పారదర్శకంగా జరుగుతుంది. అధిష్టాన నిర్ణయానికి అందరం కూడా బద్దులయ్యే విధంగా ఈరోజు అందరం కూడా ఏకవాక్యత విధంగానే ఈరోజు నివేదికలు కూడా ఇవ్వటం జరిగింది. అతి తొందరలో ఈ జిల్లాకి అధ్యక్షుని ఎన్నికకి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తి చేసి అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.